Hi viewers, welcome to Mega nine T V box office. నేను జనని. పవర్ స్టార్ pawan kalyan నటిస్తున్న భారీ పీరియాడిక్ మూవీ హరిహర వీరమల్లు. ఈ సినిమా ఎప్పుడో రిలీజ్ కావాలి, కానీ వాయిదా పడుతూనే ఉంది. ఈ మధ్యకాలంలో మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ అని ప్రకటించారు, పోస్ట్ పోన్ అయింది. ఆ తర్వాత మే తొమ్మిదిన వీరమల్లు రావడం ఖాయమన్నారు, కానీ ఇది కూడా డౌటే అని ప్రచారం జరుగుతోంది. అయితే వీరమల్లుకు OTT సంస్థ కండీషన్ పెట్టిందని తెలిసింది. ఇంతకీ ఏంటా కండిషన్? వీరమల్లు ఈసారైనా వస్తుందా, మళ్ళీ వాయిదా పడనుందా? Let's watch. Veeramallu చిత్రాన్ని మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ చేయాలి అనుకున్నారు. ప్రమోషన్స్ కూడా స్టార్ట్ చేశారు. రెండు పాటలను కూడా రిలీజ్ చేశారు. అయితే ప్లాన్ చేసినట్టుగా షూటింగ్ జరగలేదు. దీంతో మే తొమ్మిదికి పోస్ట్ పోన్ చేశారు. నెల రోజులే టైం ఉంది, కానీ మేకర్స్ నుంచి ఎలాంటి అప్డేట్ లేదు. దీంతో వీరమల్లు వస్తుందా, వాయిదా పడనుందా అనేది మరోసారి ఆసక్తిగా మారింది. ఇక అసలు విషయానికి వస్తే వీరమల్లు మూవీ డిజిటల్ రైట్స్ ను ప్రముఖ OTT సంస్థ అయిన అమెజాన్ ప్రైమ్ దక్కించుకుంది. అయితే ఇప్పటికే ఎన్నోసార్లు పోస్ట్ పోన్ అవడంతో ఈసారి ఖచ్చితంగా మే తొమ్మిదిన రిలీజ్ చేయాలని అమెజాన్ సంస్థ కండిషన్ పెట్టిందట. ఒకవేళ మే తొమ్మిదిన వీరమల్లు మూవీని రిలీజ్ చేయలేకపోతే డీల్ క్యాన్సిల్ చేసుకుంటామని, లేదా చెప్పిన అమౌంట్కి యాభై శాతం తగ్గించి ఇస్తామని చెప్పారట. ఈ విషయాన్ని pawan kalyan కు వీరమల్లు మేకర్స్ తెలియజేశారని సమాచారం. ప్రస్తుతం తన చిన్న కుమారుడిని చూడడం కోసం సింగపూర్ వెళ్లిన pawan kalyan తిరిగి వచ్చిన తర్వాత వీరమల్లు షూట్లో జాయిన్ అవుతారని టాక్ వినిపిస్తుంది. ఈ సినిమా ఇప్పటికే చాలా ఆలస్యం అవ్వడం వలన నిర్మాత ఏఎం రత్నంకు భారీగా బడ్జెట్ పెరిగింది. అందుకనే ఈ మూవీ షూటింగ్ ను ఇక పోస్ట్ పోన్ చేయకుండా కంప్లీట్ చేయాలి అనుకుంటున్నారట పవర్ స్టార్. కేవలం pawan kalyan తో నాలుగైదు రోజుల షూటింగ్ మాత్రమే బ్యాలెన్స్ ఉందట. ఇది గనక కంప్లీట్ అయితే సినిమా మొత్తం పూర్తయినట్టే అని తెలిసిందే. పవర్ స్టార్ ఎన్నికల్లో విజయం సాధించిన తరువాత ఆయన నుంచి వస్తున్న ఫస్ట్ మూవీ కావడంతో భారీగా ఓపెనింగ్స్ వస్తాయని, బ్లాక్ బస్టర్ విజయం సాధించడం ఖాయమని అంచనాలు ఉన్నాయి. మరి ఏం జరగనుందో చూడాలి.